ప్రకృతి మాతే నమః, శ్రీమాతే నమః. ఈరోజు ఆ కూరల్లో ఒక కూర అయినటువంటి పొనగంటి కూర అనేటువంటి ఆకును మీకు పరిచయం చేద్దాం అనుకున్నాం. ఇది సంస్కృతంలో పత్తుర అని, మత్స్యగంధ అని, బాలిక అని అంటారు. ఇది అమరంతేషియా కుటుంబానికి సంబంధించింది మొక్క. ఈ మొక్క ఆకుకూరల్లో ప్రాముఖ్యమైనటువంటి మొక్క. ఈ మొక్క చాలా అరుదుగా దొరుకుతూ ఉంటుంది. ఇది తేమగల ప్రదేశాలలో, తర్వాత నీరు పారేటువంటి ప్రదేశాలలో, వాగుల్లో, వంకల్లో కూడా అక్కడక్కడ దొరుకుతూ ఉంటుంది. ఇది ఎర్రమట్టి నేలల్లో కానీ రేగడి మట్టి నేలల్లో కానీ బాగా కనబడుతుంది. ఇది ఇది చూడండి, ఈ ఆకును పొనగంటి కూర అంటారు. అంటే పోయిన కంటి కూర. దాన్ని పిలుస్తూ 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 క్రమేణా దాన్ని రూపాంతరం చెందింది ఆ పదం పొనగంటి కూరగా. పోయిన కంటికి అంటే కంటికి అమితమైనటువంటి లాభాలు చేయడానికి ఉపయోగించినటువంటి మొక్కను పొనగంటి కూరగా మనం పరిచయం చేసుకుందాం. తర్వాత ఇది నేలను పాకుతూ పరివర్తనం చెందుతూ ఉంటుంది. ప్రవర్ధనమానం చెందాలంటే ఇది నేలను పాకుతూ ఈ కనుపుల వద్ద ఈ కనుపుల వద్ద వేర్లను తెచ్చుకుంటుంది. ఇట్లా ఈ కనుపుల వద్ద వేర్లను తెచ్చుకొని ఈ వేర్లు చూడండి, ఇది ఇక్కడ వేరు వచ్చింది. ఈ వేరు నేలను పాకుతూ అక్కడ మళ్ళీ ప్రవర్ధనమానం చేసుకుంటూ ఇంకొక కొమ్మను విస్తరిస్తూ అక్కడి నుంచి మళ్ళీ పుడుతూ మళ్ళీ కొత్త మొక్కల్ని కొత్త ఆకుల్ని వేస్తూ చిగురేస్తూ ఇది పాకుతూ ఉంటుంది. ఈ మొక్క చూడండి, ఇది సన్నగా కోలగా ఉన్నటువంటి ఆకులు. ఇది పత్రహరితాన్ని కలిగి ఉంటుంది. విటమిన్ ఏ పుష్కలంగా ఉన్నటువంటి మొక్క ఇది. ఈ ఆకులు చూడండి, ఒంటరిగా ఉంటాయి, దూర దూరంగా అభిముఖంగా కోలగా పెరుగుతూ ఉంది. ఇక్కడ కనుపు ఉంది కదా, ఈ కనుపు దగ్గరే పూలు పూస్తూ ఉంటాయి. కూడా అంటే వేర్లు, ఈ కనుపులు, ఈ ఆకులు ఇవన్నీ కూడా మనకు మందులే, ఔషధాలే. కాబట్టి దీన్ని బాగా గమనించండి పొనగంటి కూర ఎలా ఉందో. ఇది తీపి, వగరు, చేదు గుణాన్ని కలిగి ఉంటుంది. ఇది త్రిదోష హారిణి, మూడు దోషాలను కూడా కఫ పిత్త వాతాలని కూడా ఇది తీసేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇది తిన్నట్టు అయితే కడుపులో నులి పురుగులు, విషహారాలు ఏవి ఉన్నా కానీ ఇది చంపేటువంటి గుణం ఉన్నటువంటి మొక్క. ఒక గుప్పెడు ఆకులు తీసుకోండి, గుప్పెడు ఆకుల్ని దంచండి లేదా గ్రైండ్ చేయండి. ఒక కప్పు రసం తీసుకోండి. ఆ కప్పు రసంలో పటికాయ లేదా తేనె కలుపుకోండి.
ఉదయం ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు తాగినట్టు అయితే మన కిడ్నీ రాళ్ళు కరిగిపోతాయి. ఆకలిని పుట్టించే గుణం దీన్ని బాగుంది. అంటే అగ్నిమాంద్యాన్ని కలిగించేటువంటి ఏ వ్యాధి అయినా దీనివల్ల పోతుంది. కఫవాతాల్ని తొలగిస్తుంది. దగ్గును కానీ దమ్మును కానీ ఇది తగ్గించే గుణం ఉంది కాబట్టి దీన్ని ఒక కప్పు రసాన్ని తీసుకొని తాగండి. దీనికి రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంది. అందుకని దీన్ని కూరల్లో, పప్పుల్లో మనం ఆకుకూరని వాడుకుంటారు. గంగబావిల కూర కానీ లేదా ఇంకే ఆకుకూరని ఎట్లయితే వాడుకుంటారో ఈ ఆకును కూడా అట్లాగే పప్పులో కలిపి దీన్ని వాడుకుంటారు. వాడుకున్నట్టయితే కడుపులో శుద్ధి జరుగుద్ది, రక్తం వృద్ధి జరుగుద్ది, మలబద్ధకం లేకుండా చేస్తుంది. ఇందులో అనేకమైనటువంటి క్యాలరీస్ ఉన్నాయి, ప్రోటీన్లు ఉన్నాయి, కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, విటమిన్ ఏ ఉంది, రిబోఫ్లావిన్కి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి, నియాసిన్ కూడా ఇందులో పుష్కలంగా ఉంది, విటమిన్లు కూడా ఏ అండ్ డి కూడా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ ఆకుల్ని మనం వాడుకుందాం. ఇది రక్తాన్ని శుభ్రపరిచి మన శరీరంలో ఉన్నటువంటి అధిక నీరును కూడా ఇది తొలగిస్తుంది. అంతేకాకుండా తలనొప్పిని తగ్గించడంలో ఈ ఆకుల యొక్క బాధ్యత బాగా ఉంది. ఎప్పుడైతే తలనొప్పి ఉంటుందో ఈ ఆకులన్నింటినీ కూడా జతగా చేసుకొని తలపైన పెట్టుకొని కట్టు కట్టుకున్నట్టయితే తలనొప్పి పది నిమిషాల్లో జారిపోతుంది. తలనొప్పి వెంటనే తగ్గిపోవాలంటే ఈ ఆకులను తలపైన కట్టుకోవాలి. ఎందుకంటే దీనిలో పత్రహరితం బాగా ఉంది కాబట్టి చల్లదనాన్ని ఇచ్చి తలలో ఉన్నటువంటి వేడిని కూడా తీసేస్తూ తలనొప్పిని వెంటనే తగ్గించే గుణం ఉంది. తర్వాత మూత్రం చుక్కలు చుక్కలుగా వచ్చే వాళ్ళు ఉంటారు. ఈ మూత్రం చుక్కలు చుక్కలుగా పడుతూ మనం తెలియకుండానే చుక్కలుగా పడిపోతున్నటువంటి వాళ్ళను, మూత్రంలో మంట ఉన్న వాళ్ళను, వేడి వల్ల వచ్చేటువంటి తలనొప్పి కూడా దీని రసాన్ని కనుక తాగినట్టు అయితే తప్పనిసరిగా ఈ సమస్యలు పోతాయి. ఇది ప్లీహ వృద్ధిని కలిగించే వ్యాధి ఏదైతే ఉన్నదో అది తగ్గిస్తుంది. ప్లీహం సరిగ్గా పనిచేయడానికి, అంటే స్ప్లీన్ సరిగ్గా పనిచేయడానికి బాగా పనిచేస్తుంది. ఇది ఇన్సులిన్ ఉత్పత్తికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వేడి చేయి శరీరంలో వేడి చేసినప్పుడు ఈ రసాన్ని కనుక తాగినట్టయితే మనకు ఆ వేడి తగ్గిపోతుంది. తప్పనిసరిగా ఈ ఆకును రసంగా కానీ ఆకుకూరలో కానీ పప్పులో కానీ వాడండి. ఈ ఆకుల్ని దంచండి, ఈ రసం తీయండి. వీర్యం పతలా ఉన్నవాళ్ళు, పలచగా ఉన్నవాళ్ళు, వీర్య వృద్ధి అసలు లేని వాళ్ళు, జీరో కౌంట్ ఉన్నవాళ్ళు, కణాల సంఖ్య బాగా తగ్గిన వాళ్ళు, లేదా మధ్యస్థంగా ఉండి ఇంకా పెంచుకోవాలనుకున్న వాళ్ళు, సంతానానికి వీర్యం తగినంత సరిపోయిన వాళ్ళు తప్పనిసరిగా దీన్ని డైలీ ఒక కప్పు కనుక రసం తాగినట్టయితే ఒక మూడు నెలల్లో అమితమైనటువంటి వీర్యవృద్ధి జరిగి సంతానానికి ఉపయోగపడుతుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేసి శుభ్రపరిచి ఆ చిన్న చిన్న నరాలలోకి, కేశ సంబంధమైనటువంటి నరాలలోకి, అంటే వెంట్రుకల్లాగా సన్నంగా ఉన్నటువంటి కంటి నరాల్లోకి కూడా రక్తాన్ని పంపించి కంటి చూపును మెరుగుపరచడంలో బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కంటి చూపును తక్కువ ఉన్న వాళ్ళు, మసకలు ఉన్న వాళ్ళు ఈ ఆకుకూరని ఎక్కువ వాడండి. అధికమైనటువంటి బీపీ ఎవరికైతే ఉంటుందో బీపీ సడన్గా పెరిగి ఒక్కొక్కసారి ప్రాణాంతకమైనటువంటి దశకు కూడా మనిషి చేరుకుంటాడు. బీపీ బాగా పెరిగిందంటే వెనుక నరాలు తెగిపోవటం, బ్రెయిన్ స్ట్రోక్ రావటం జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు పక్షవాతానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బీపీని తగ్గించుకోవడానికి, బీపీని జీరోకు రావడానికి అంటే బాడీలో ఎంతైతే అవసరం ఉంటుందో, అంటే వన్ ట్వంటీ బై ఎయిటీ వరకు నార్మల్ స్టేజ్ వరకు ఈ ఆకు పనిచేస్తుంది. కాబట్టి ఈ ఆకును రోజు ఒక కప్పు కనుక మనం రసం తాగినట్టు అయితే బీపీ నార్మల్గా వస్తుంది. మళ్ళీ బాడీలో ఎప్పుడైతే విటమిన్ ఏ, డీలు ఎక్కువ కవర్ అవుతాయో, అన్ని విటమిన్స్, ఐరన్, ఫోలిక్ యాసిడ్స్ ఇవన్నీ ఎప్పుడైతే తయారవుతాయో దానివల్ల బాడీ కూడా ఆరోగ్యంగా బలంగా తయారు. ఎంతకు మానని గాయాలు ఉంటాయి. ఆ గాయాలు తొందరగా మానాలన్నప్పుడు ఈ ఆకు పసరును తాగినా కానీ, లేదా ఈ ఆకుల్ని దంచి పేస్ట్గా చేసి గాయంపై కట్టినప్పుడు కానీ ఈ పుళ్ళు గాయాలు మానుతూ ఉంటాయి. ఈ ఆకు రసం కనుక ఒక కప్పు ఉదయం సాయంత్రం తాగినట్టు అయితే బాడీని చల్లబరిచే గుణం ఉంది. అధిక వేడి వల్ల బాధపడే వాళ్ళు, పాదాలు అరచేతులు మంటలుగా వస్తున్న వాళ్ళు, ఈ చేతులు మంట మండటం, నరాలు పీక్క రావటం అనే జబ్బులు చాలామంది బాధపడుతూ ఉంటారు. నాకు కాళ్ళు చేతులలో మంటలు వస్తున్నాయని చెప్పుకునేటువంటి వ్యాధిగ్రస్తులందరూ కూడా ఈ ఆకు రసాన్ని తాగండి. ఇది నీళ్ళ విరేచనాలను తగ్గిస్తుంది. డిసెంట్రీ ఎప్పుడైతే నీళ్ళ విరేచనాలు, డిహైడ్రేషన్ జరుగుతుందో, ఒక్కొక్కసారి కలరా టైపులో వస్తుందో, అప్పుడు ఈ ఈ పసరుని కనుక ఒక కప్పు తాగించినట్టయితే నీళ్ళ విరేచనాలు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. అట్లా కాకుండా ఇంకా తల బాధలు ఉన్న వాళ్ళు ఈ ఆకు రసాన్ని ఒక ఇరవై ఎంఎల్ తీసుకొని, ఒక ఇరవై ఎంఎల్ నువ్వుల నూనె తీసుకొని, ఇరవై ఎంఎల్ నూనె మిగిలే వరకే కాచి తలకు కనుక రాసుకుని మసాజ్ చేసుకున్నట్టు అయితే శిరోబాధలు పోతాయి. ఈ ఆకులలో కుప్పెంటాకును తీసుకోండి, పిప్పెంటాకు. ఈ కుప్పెంటాకును తర్వాత ఈ ఆకుల్ని రెండు కలిపి పేస్ట్గా చేసి దాంట్లో కొంచెం సున్నం కలిపి గజ్జి, తామర, గోకుడు, ఇంకా సోరియాసిస్ లాంటి వ్యాధులలో, పొలుసు పొలుసుకు వస్తున్నటువంటి వ్యాధులలో కూడా ఈ ఆకును, పిప్పెంటాకును కొంచెం సున్నం వేసి కలిపి పేస్ట్గా చేసి ఆ సోరియాసిస్ పైన కానీ, గజ్జి పైన కానీ, తామర పైన కానీ రాసినట్టయితే కొద్ది రోజుల్లోనే, అంటే కనీసం ఒక నెల రోజుల లోపట్నే అవి తగ్గుముఖం పడతాయి. ponnaganti ఆకుల చూర్ణములు కానీ, పసర్లు కానీ తేనె కలిపి, లేదా పటిక కలిపి, లేదా చక్కెర కలిపి దాంట్లో కొంచెం తేనె కలిపి రోజు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కనుక తాగినట్టయితే దగ్గు, ఆయాసము, అస్తమా లాంటి ఉబ్బుస వ్యాధులు కూడా తగ్గుతూ ఉంటాయి. కామర్లు కానీ తెల్ల కామర్లు కానీ ఉన్నటువంటి వ్యక్తులు ఈ రసంలో మనం మిరియాలను కలుపుకోండి. ఈ ఆకులు తీసుకొని గుప్పెడని తీసుకొని దీన్ని దంచి దీన్ని రసం తీసి ఈ రసంలో మిరియాలు కలిపి డైలీ ఒక ట్వంటీ ఎంఎల్ ఉదయం సాయంత్రం కనుక తాగినట్టయితే పచ్చ కామెర్లు కానీ తెల్ల కామెర్లు కానీ ఎవరికైతే ఉంటే అవి కనీసం మూడు నెలలు తాగినట్టయితే పూర్తిగా మళ్ళీ జీవితంలో రాకుండా ఉంటుంది. ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇది వీర్యవృద్ధికి ఉపయోగపడుతుంది. వీర్య అమితంగా తయారు చేయడానికి ఈ ఆకుల యొక్క ఔషధం బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ ఆకులు కనుక రెగ్యులర్గా ఒక పది రోజులు ఉదయం సాయంత్రం కూర వండుకొని తిన్నట్టయితే, లేదా దీన్ని రసాన్నిలో తేనె కలుపుకొని తాగిన అర్షములలు, ఎంతటి బలమైన అర్షములు, అది అంతర్గత అర్షములు కానీ బాహ్యంగా ఉన్నటువంటి అర్షములు కానీ తగ్గిపోతాయి. కొందరికి మూత్రం ఆగిపోయి పొత్తి కడుపు ఉబ్బి మూత్రం బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడతారు. అలాంటి సమయంలో ఈ ఆకుల యొక్క రసాన్ని తేనెతో కలిపి తీసుకున్నట్టయితే మూత్రం సాఫీగా బయటకు వచ్చి ఎలాంటి తట్టకుండా, ఎక్కడ ఆగకుండా, చుక్కలు చుక్కలు పడకుండా ధారాళంగా ఈ ఆకు యొక్క రసంలో ఉన్నటువంటి ఔషధ గుణం వల్ల మూత్రం సాఫీగా సారు జరిగిపోతుంది. ఇది వాతం వాళ్ళకి, అంటే వాత రోగం ఎక్కువ ఉన్న వాళ్ళు కనుక ఈ ఆకులు కూరగా వండుకొని తిన్నా, రసంగా తీసుకున్నా, తేనె కలిపి తీసుకున్నా, ఏ రకంగా దీన్ని వాడినా కానీ వాతం తగ్గిపోతుంది. కాబట్టి కనీసం రెండు నెలలైనా మూడు నెలలైనా ఈ ఆకుల యొక్క రసాన్ని రెగ్యులర్గా తీసుకోవడానికి, క్రమంగా తీసుకోవడానికి ఉన్నట్టయితే వాతం తగ్గిపోయి కాలు రెక్కలు ఈడ్చుకురావటం, గుంజటం, పిక్కలు లాగటం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. కొందరికి మూత్రంలో తెలుపు పోతూ ఉంటుంది, దాన్ని శుద్ధ పోతుంది అని అంటారు. కొందరు వీర్యం పడిపోతున్నంత ఫీలింగ్ అవుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి శుద్ధ కానీ మూత్రం కానీ ఆ వీర్యం పడిపోతుంది అనేటువంటి ఎలాంటి అనుమానం ఉన్నా తప్పనిసరిగా దీన్ని దీని యొక్క ఆకుల రసంలో ఖర్జూర పండ్లను నూరి తిన్నట్టయితే ఒక పదిహేను రోజులు కనుక తిన్నట్టయితే మనకి మూత్రంలో శుద్ధ పోవటం తగ్గుతూ ఉంది. మూత్రకోశ వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకుల రసంలో ఖర్జూర పండ్ల నూరి నెయ్యితో ఉడికించాలి. ప్యూర్ ఆవు నెయ్యి, దేశీ ఆవు నెయ్యిని తీసుకొని ఆ నెయ్యిలో ఈ ఆకుల్ని, ఆ ఖర్జూర పండ్లని మొత్తం ఉడికించి ఒక దగ్గర దాచుకొని క్రమేణా ఒక ఇరవై రోజులు లేదా ఇరవై రోజుల నుంచి మూ మూడు నెలల వరకు తిన్నా కానీ పెద్ద నష్టం ఏం లేదు. తప్పనిసరిగా తిన్నట్టు అయితే మనకు వీర్యవృద్ధి జరుగుతూ ఉంటుంది, అమితమైనటువంటి బలాన్ని కూడా కలిగి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని వాడండి. నెయ్యి అందుబాటులో లేదు అనుకుందాం, లేదా ఏది కూడా మనది లేనప్పుడు మరి ఎలా మన వీర్యవృద్ధి జరగాలంటే ఎలా, శుద్ధ పోవద్దు అనుకుంటే ఎలా అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ ఆకుల్ని గుప్పెడు తీసుకొని నోటి నిండా పెట్టుకొని మెల్లగా మనం పాను ఎలా అయితే నమిలి మింగేస్తామో ఆ రసాన్ని, అట్లా ఈ ఆకుల్ని కనుక ఇట్లా తెంపుకొని ఇలా బుక్క అంటే మనకి దవడల మధ్య ఎంత పడుతుందో అంత తీసి నిమ్మలంగా ఈ ఆకు రసాన్ని కనుక మింగినట్టు అయితే వీర్యవృద్ధి అమితంగా జరుగుతుంది. కనీసం నలభై రోజులైనా తిన్నట్టయితే వీర్యవృద్ధి జరిగి కణాల సంఖ్య కూడా పెరిగి సంతానానికి ఉపయోగపడేటువంటి వీర్యం అభివృద్ధి అవుతుంది. కొందరి కంటిలో నీరు కారుతూ ఉంటుంది, ఈ సైడ్ నుంచి కారుతూ ఉంటుంది. కాబట్టి కంటిలో నీరు కారే వాళ్ళు, కంటి చూపు మందగించిన వాళ్ళు ఈ ఆకుల రసంలో సొంటిని కలపండి. శొంఠి చూర్ణాన్ని కలిపి ఈ ఆకుల రసంలో దంచి పిండండి. పిండినప్పుడు కొంత కషాయం అయితే వస్తుంది. ఆ రసాన్ని, వచ్చినటువంటి రసాన్ని రాత్రి పడుకున్నప్పుడు కంట్లో ఒక రెండు చుక్కలు మూడు చుక్కలు వేసుకున్నట్టయితే ఈ కంట్లో నీరు కారటం, కంటి మసకలు తగ్గిపోతాయి. కాబట్టి ponnaganti kura గురించి ఇప్పుడు మీకు ఒక సమగ్రమైనటువంటి ఆలోచన వచ్చి ఉంటుంది. మన ప్రకృతిలో దొరికే ఈ పొనగంటి కూరను, పోయిన కంటి కూరను మనం వాడి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుందాం. ఈ దిశగా మీరు అందరూ కూడా ప్రయత్నిస్తారని నమ్ముతున్నాం. ఈ ఆకును లేని వాళ్ళు కూడా ఇళ్ళల్లో పెంచుకోవచ్చు. దీని విత్తనాలు కూడా మనకు షాపులలో దొరుకుతూ ఉంటాయి. కూరగాయల షాపులలో తెచ్చి చల్లుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది ఆకుకూరలాగానే వండుకోండి. బలంగా ఉన్నటువంటి బలం ఇచ్చేటువంటి ఆకు మనకు ఎముకల పుష్టికి, రక్తశుద్ధికి చాలా ఉపయోగపడుతుంది. కూరగా వాడుకోండి, పప్పులో వాడుకోండి. తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుందాం. ఎలాంటి విషయాలైనా బేషరతుగా మీరు కామెంట్ చేయండి. ఇలాగే మా వీడియోలు ప్రోత్సహించండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీ డాక్టర్ కలకోటి కిషన్ రావు. ధన్యవాదాలు.